అది గాఢమైన అర్ధరాత్రి. గ్రామం చివర ఉన్న పొలాల మధ్య నిశ్శబ్దం పరుచుకుంది. ఒక్కసారిగా గాలిలో ఒక వింత చల్లదనం పుట్టింది. పక్షులు సైతం అరవడం ఆపేశాయి. ఆ నిశ్శబ్దంలో ఒక్క శబ్దం మాత్రమే వినిపించింది. ఎండిన ఆకులు మెల్లగా మెల్లగా కదులుతున్నట్టుగా. కాని ఆ శబ్దం సహజం కాదు. ఎవరో ఉద్దేశపూర్వకంగా నడుస్తున్నట్టుగా అనిపించింది. సతీష్ తన ఇంటికి చేరుకోవడానికి పొలాల గుండా వెళ్తున్నాడు. అతని చేతిలో కర్ర తప్ప ఇంకేమీ లేదు. ప్రతి అడుగు ముందుకు వేసినప్పుడు వెనుక నుండి ఎవరో అతన్ని గమనిస్తున్నట్టుంది. అతని శరీరం మొత్తం వణికిపోయింది. ఒక్కసారిగా పక్కనే మట్టిలో నుంచి మెల్లగా ఒక దుర్వాసన వచ్చింది. ఆ వాసన మానవ రక్తం పాడైనట్టుగా ఉంది. సతీష్ భయంతో తన అడుగులు వేగం చేశాడు. కాని ఎంత దూరం నడిచినా ఆ శబ్దం అతడిని వెంటాడింది. చివరికి అతను వెనక్కి తిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. కాని దూరంలో ఒక నీడలాంటి చీకటి గుంపు కదిలినట్టనిపించింది. అతని గొంతు ఎండిపోయింది. అంతలో ఒక్కసారిగా చల్లని గాలి అతని చెవుల్లో ఎవరో గుసగుసలాడినట్టుగా తాకింది.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? తిరిగి వెళ్ళిపో.
ఆ గుసగుసలతో సతీష్ ఒక్కసారిగా గడ్డకట్టిపోయాడు. గుండె బలంగా కొట్టుకుంటోంది. అతను కర్రను గట్టిగా పట్టుకున్నాడు. కాని శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. ఏ వైపు చూసినా చీకటి మాత్రమే. కాని మట్టిలో మాత్రం కొత్తగా వేసిన అడుగుల ముద్రలు ఉన్నాయి. అతను అడుగులు పెట్టకముందే అవి ఏర్పడుతున్నాయి. సతీష్ ఒక్క అడుగు ముందుకు వేశాడు. కాని అతని కాళ్ల కింద కదులుతున్న నేల పగులుతున్నట్టనిపించింది. మెల్లగా గడ్డిలో నుంచి ఒక అరుపు వినిపించింది. అది మనిషి గొంతు కాదు. దాని లోతు, నొప్పి వేరుగా ఉన్నాయి. ఆ శబ్దం విని అతని కాళ్లు కదలకపోయాయి. మెల్లగా అతని వెనక ఏదో వస్తున్నట్టు అనిపించింది. అతను తిరిగి చూసేలోపే అతని భుజం మీద ఎవరో చేయి వేశారు. కాని వెనక ఎవ్వరూ లేరు. అంతలో మబ్బులు పక్కకు జారిపోయి వెన్నెల నేలమీద పడింది. ఆ వెన్నెలలో సతీష్ తన ముందు ఒక ఆకారం చూశాడు. కళ్ళు లేని, నోరు వంకరగా తెరిచిన ఒక స్త్రీ. ఆమె ముఖం లోపలికి కుళ్ళిపోయినట్టుంది. ఆమె ఒక్క మాట మాత్రమే అంది, ఇక్కడి నుండి ఎవరూ బ్రతికి వెళ్లలేరు. సతీష్ గొంతు చీలిపోయేలా కేకవేసి వెనక్కి పరుగెత్తాడు. కాని ఎన్ని అడుగులు వేసినా అతనికి దారి కనబడలేదు. పొలాలు అంతా ఒక భ్రమలా మారిపోయాయి. ప్రతిదారి ఒక్కసారిగా వేరే దారిలా కనిపించేది. కాని చివరికి అదే చోటికి మళ్లీ తిరిగి వచ్చేది. అతని గుండె గట్టిగా కొట్టుకుంటోంది. శరీరం చెమటతో తడిసిపోయింది. అప్పుడే ఆ స్త్రీ చుట్టూ ఇంకో నాలుగు నీడలు మెల్లగా ఏర్పడ్డాయి.
అవి స్పష్టంగా శరీరంలా కనిపించకపోయినా వింతైన ఆకారాలతో పొడవుగా చీకటితో కలిసిపోయినట్టుగా కనిపించాయి. అవన్నీ ఒకే రాగంలో జపం మొదలుపెట్టాయి. ఆ జపం గాలి కంటే చల్లగా, రక్తాన్ని గడ్డకట్టించేలా ఉంది. ఆ శబ్దం పొలాల నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఎముకల్లోకి చొచ్చుకుపోయింది. సతీష్ చెవుల్లో రక్తం మరిగినట్టయింది. అతని కన్నులలోని దృశ్యం మసకబారింది. ఆ జపం వినిపించినంత సేపు అతను తన పేరు, తన గుర్తింపు, తన గతం అన్నీ మరిచిపోతున్నట్టుగా అనిపించింది. అతను ఇక తాను ఎవరో కూడా గుర్తుపెట్టుకోలేకపోతున్నట్టుంది. ఆకస్మికంగా ఆ నీడల మధ్య నుంచి ఒక పొడవాటి భయంకరమైన ఆకారం బయటకు వచ్చింది. అది ఒక మానవ శరీరంలాగా కనిపించింది, కాని ముఖం పూర్తిగా ముక్కలై మట్టిలో కలిసిపోయినట్టుగా వంకరగా ఉంది. ఆ శరీరం గాలిలో తేలినట్టుగా ముందుకు కదిలింది. దాని పొడవాటి చేయి ఎముకలతో మాత్రమే ఉన్నట్టుగా, రక్తపు మరకలు ఎండిపోయినట్టుగా సతీష్ వైపు నెమ్మదిగా ఎత్తబడింది. ఆ నీడల జపం ఇంకా పెరిగింది. చల్లని గాలి మధ్య ఒక గుసగుస మళ్లీ వినిపించింది.
నువ్వు మాలో ఒకడవుతావు.
సతీష్ ఆ మాట విన్న వెంటనే గుండె చీలిపోయేలా భయపడ్డాడు. అతను వెనక్కి తిరిగి ప్రాణాల కోసం పరుగెత్తాడు. కాని ప్రతి అడుగులో నేల తడిమి అతన్ని మళ్లీ లోపలికి లాగుతున్నట్టనిపించింది. అతని కాళ్లు మట్టిలో బరువెక్కుతున్నట్టుగా, అడుగులు ముందుకు పోయే కొద్ది వెనక్కి లాగుతున్నట్టుగా అనిపించాయి. ప్రతి క్షణం, ప్రతి శ్వాస అతన్ని మరింతగా ఆ చీకటిలో బంధిస్తోంది. అతని గుండె తడబడింది. కళ్ల ముందు పొగ కమ్ముకుంటుంది. ఆ చీకటి అతని శరీరాన్ని మాత్రమే కాదు, అతని ఆత్మనే మింగేస్తున్నట్టుంది. చివరికి సతీష్ వణుకుతూ నేలపై కూర్చున్నాడు. శ్వాస బలహీనమైంది. అతని చుట్టూ నీడలు. ఆ నీడలు క్రమంగా మానవ రూపాల్లోకి మారాయి. అవి గ్రామస్తుల ఆత్మలు, కాని చాలాకాలం క్రితం చనిపోయినవాళ్లు. వారి ముఖాల్లో పాడైన మాంసం, ఎండిపోయిన కళ్ళు. వారందరూ ఒకే మాట పలికారు: ఇది మా స్థలం, ఎవరూ దాటకూడదు. సతీష్ గొంతు కదలలేదు. కాళ్లు పనిచేయలేదు. ఒక్కసారిగా ఆకారాలు అతని దగ్గరకు వచ్చి చుట్టుముట్టాయి. ఒక్కొక్కరు తమ చేతిని అతని శరీరంపై వేశారు. వారి స్పర్శ మంచు కంటే చల్లగా ఉంది. అతని కళ్ళు మసకబారాయి. చివరగా అతను విన్నది,
ఇప్పుడు నువ్వు మా వాడివి.
మరుసటి రోజు ఉదయం ఆ పొలంలో సతీష్ జాడ కనిపించలేదు. కాని మట్టిలో కొత్తగా ఏర్పడిన అడుగుల ముద్రలు మాత్రం ఇంకా ఉన్నాయి. ఆ అడుగులు దారి చూపడం లేదు. అవి కేవలం ఒకదానితో ఒకటి తిరిగి కలిసిపోతూ, ఎవరైనా దానిలోకి ప్రవేశిస్తే ఎప్పటికీ బయటకు రాకుండా చేసే వలయంలా ఉన్నాయి. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.